మిషన్ పరివర్తనలో భాగంగా నల్గొండ జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో యువకులకు మండల స్థాయి నుండి డివిజన్, జిల్లా స్థాయిలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుందని ఆసక్తి గల యువకులు పాల్గొనాలని డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు.
మిర్యాలగూడ డివిజన్ మొత్తంలో కూడా మండలాల వారీగా యువతకి మిషన్ పరివర్తనలో భాగంగా వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ యొక్క ఫిట్నెస్ గురించి కబడ్డీ పోటీలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోబడింది. సో ఈ పోటీలు మొదటగా మండల స్థాయిలో మండల స్థాయిలో ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి మండలానికి పది టీంలకు తక్కువ కాకుండా గ్రామాల నుంచి మండల స్థాయిలో ముందు పోటీలు జరుగుతాయి. మండల స్థాయిలో విన్నర్స్గా నిలిచిన వాళ్ళని డివిజన్ స్థాయిలో వాళ్ళ పోటీలు జరుగుతాయి. డివిజన్ స్థాయిలో గెలిచిన రెండు టీములని జిల్లా స్థాయి పోటీలకి పంపడం జరుగుతుంది. సో దీనికి గాను రేపటి నుంచి మూడో తారీఖు సాయంత్రం వరకు, ఫిబ్రవరి మూడో తారీఖు సాయంత్రం వరకు కూడా అందరూ ఎంట్రీలు ఇవ్వవచ్చు. ఎంట్రీ ఫామ్స్ కూడా ఎలా ఇవ్వాలి అనేది ఒక చిన్న ఫార్మాట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో క్రీడాకారుల పేరు, ఏజ్, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, వాళ్ళ సెల్ నెంబర్తో సహా వాళ్ళు ఇస్తే ఆ ఎంట్రీలన్నీ వచ్చిన తర్వాత మూడో తారీఖు సాయంత్రం వరకు, నాలుగో తారీఖు ఉదయం డ్రాస్ తీయటం, నాలుగు సాయంత్రం మూడు గంటలకి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ క్రీడలు ప్రారంభించబడతాయి. అవి నాలుగు నుంచి రాబోయే సండే ఎనిమిదో తారీఖు వరకు కూడా, తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ క్రీడలు జరుగుతాయి మండల స్థాయిలో. ఆ తర్వాత డివిజన్ స్థాయిలో ఒక మూడు రోజులు, జిల్లా స్థాయిలో ఒక మూడు రోజులు, బహుశా పదిహేను పదహారు తారీఖుల్లో జిల్లా స్థాయి పోటీలు కూడా జరిగేటట్టు జరిగే డేట్స్ పదిహేను పదహారు తారీఖున రావచ్చు. అవి కూడా మేము తెలియజేస్తాం. సో ఉత్సాహం ఉన్న యువకులందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని ఒక ఈ క్రీడల ద్వారా మంచి ఆరోగ్యాన్ని, తర్వాత వాళ్ళకు ఒక గుర్తింపుని తెచ్చుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం అవుతుంది. ఈ క్రీడల్లో పాల్గొనే మండల స్థాయి, డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి అందరికీ కూడా మంచి బహుమతులు ఇవ్వబడతాయి. వాళ్ళలో ఉత్తమ స్థాయి ప్లేయర్లను కూడా గుర్తించబడతాయి. Thank you.